భారత భూభాగాన్ని చైనా ఆక్రమించి ఇళ్లు, రోడ్లు నిర్మిస్తున్నప్పటికీ ప్రధాని నరేంద్ర మోదీ మౌనంగా ఉన్నారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. ప్రధాని మోదీ 56 ఇంచుల ఛాతీ ఏమైందని ఖర్గే ప్రశ్నించారు. దేశ ప్రజలను, రాజ్యాంగాన్ని రక్షించేందుకు కాంగ్రెస్ పోరాడుతుందన్న ఆయన అధికారంలోకి వస్తే 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. హిమాచల్ ప్రదేశ్లోని రోహ్రులో ఖర్గే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 2023లో వరదలకు అతలాకుతలమైన హిమాచల్కు కేంద్రం సాయం అందించడం లేదని ఆయన ఆరోపించారు. హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు 10,000 కోట్ల వరద సాయం కోరితే కేంద్రం రాళ్లు తప్ప ఏమీ ఇవ్వలేదని దుయ్యబట్టారు. కాంగ్రెస్ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప మోదీ పాలనలో చేసిందేమీ లేదని మల్లికార్జున ఖర్గే విమర్శించారు.
लेकिन मोदी हर चीज जादू मान रहे हैं, जादू से सब कुछ मिलता है समझ रहे हैं। नहीं भाई, हमारे लोग मेहनत करें उसका फल तुम्हारे को मिल रहा है। हमने बड़े बड़े कारखाने बनाए, उसको मिल रहा है। हमने ग्रीन रेवोल्यूशन बनाया, तुमको आज धान फ्री मिल रही है। हमने दूध के डायरिया खोले, तुमको दूध मिल रहा है। तुम्हारा क्या है भाई? तुम्हारा नाम एक ही है, नाम बदलो। वल्लभ भाई पटेल क्रिकेट स्टेडियम नाम निकालो, मोदी स्टेडियम बनाओ। बनाया है नहीं अहमदाबाद में? ऐसे काम, नाम बदलो प्राइम मिनिस्टर इनो।